విలేజ్లో కార్డన్ అని సెర్చ్ చేయడం జరిగింది దీంట్లో ఈరోజు సెవెన్ ఎస్ఐస్ని యూజ్ చేసాం విత్ ద టీమ్స్ అలానే ఒక ఫోర్ ఇన్స్పెక్టర్స్ ఆఫ్ ద పోలీస్ వచ్చిన్నారు అందరూ కూడా సెవెన్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యారు ఫార్మ్ అయ్యి ఈ ఊర్లో ఉన్న ఎవ్రీ నూకెన్ అండ్ కార్నర్కి సెర్చ్ చేయడం జరిగింది అట్లానే అవుటర్ కార్డన్ పెట్టుకున్నాము పెట్టుకున్నాక ఈరోజు మేము తీసుకొచ్చిన దాంట్లో కొన్ని ఇంప్లిమెంట్స్ అయితే తీసుకొచ్చున్నాము నైఫ్స్ అట్లనే గొడ్లు పార్లు ఇవన్నీ కూడా కత్తులు కూడా ఉన్నాయి ఇందులో ఇవి ఎంతమంది అయితే పొలాలకి వీటికి వాడుకుంటారో అగ్రికల్చరల్ ఇంప్రూవ్మెంట్స్ కాకుండా మిగతా ఏదైతేనే ఒకసారి చెక్ చేసి వెరిఫై చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అట్లనే దగ్గర ఒక థర్టీ త్రీ వెహికల్స్ సోఫా డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ కూడా తీసుకొని వచ్చినాం ఆ వెహికల్స్ కూడా ఎవరైనా డాక్యుమెంట్స్ తీసుకుని వస్తే అది వెరిఫై చేసి డ్యూ ప్రొసీజర్ ద్వారా వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది లేని వెహికల్స్ మీద మేము వన్ జీరో సిఆర్పిసి పెట్టి స్టేషన్లో పెట్టడం జరుగుతుంది అదొకటి ఈరోజు పేడ్సంగలో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక టూ త్రీ ఇన్సిడెంట్స్ ఒకటి అట్లనే రాబోతున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ దృష్టిలో కూడా పెట్టుకొని ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ విలేజ్ దాంట్లో కూడా కాబట్టి ఒకసారి కోఆర్డినెన్స్ హెచ్ పెట్టడం జరిగింది సో ఈ కోఆర్డినెన్స్ హెచ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది ద ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ ఆర్ పల్నాడు ఎస్పీ సార్తో చేయడం జరిగింది అట్లానే ఇది రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది ఈ ఫస్ట్ ఇప్పుడు స్టార్ట్ చేసాం మా తర్వాత నెక్స్ట్ వీల్ గో టు అదర్ విలేజెస్ యాజ్ సో మేము ఈ ఇటు అందరం కలిసి ఉన్నాం కాబట్టి ఈ మాధ్యం ద్వారా నేను చెప్పాలనుకుంటుంది ప్రజలకి ఏంటంటే ఒకటి సైబర్ అవేర్నెస్ అందరూ పెట్టుకొని ఉండాలి సైబర్ అలర్ట్గా ఉండాలి సిటిజన్స్ అందరూ కూడా రెండోది డ్రగ్స్కి అగెయిన్స్ట్గా ఉండాలి అలాగే డ్రగ్స్ దూరం కూడా పెట్టుకోవాలి డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం ఏదైతే ఉందో దాంతోనే ముందుకు ఏపీ పోలీస్ అదొకసారి అందరికీ నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను Thank you.